ఇంట్లో మొత్తం 13 స్థానాలను బీఆర్ఎస్ గెలుచుకుంది. అయితే ఇండిపెండెంట్లు నలుగురు గెలిస్తే అందులో ఇద్దరు బీఆర్ఎస్ వైపు, ఇద్దరు కాంగ్రెస్ వైపు ఉన్నారు. కాబట్టి ఇటు ఇండిపెండెంట్లతో 16, 15 స్థానాలు బీఆర్ఎస్కి అయ్యాయి. ఒక ఎక్స్-అఫీషియో సభ్యుడు, స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లరాజేశ్వరరెడ్డి ఎక్స్-అఫీషియో ఓటుతో 16కు చేరింది బీఆర్ఎస్కు సంబంధించినటువంటి బలం. ఇటు కాంగ్రెస్కు సంబంధించి 12 మంది వార్డు సభ్యులు గెలిచారు. ఒక సిపిఎం అభ్యర్థి, ఒక సిపిఎం వార్డు కౌన్సిలర్ గెలిచారు, 13కు చేరింది. ఇద్దరు ఇండిపెండెంట్ మద్దతుదారులు కూడా కాంగ్రెస్కు ఉన్నారు. కాబట్టి ఆ తర్వాత ఎక్స్-అఫీషియో ఓటు చామల Kiran Kumar Reddy MP vote కూడా కాంగ్రెస్కు ఉంది కాబట్టి 16. ఇటు మొత్తం కూడా జనగామలో 32 ఇంటిలో 16, 16 బలం ఉంది. అక్కడ కూడా టై అవుతుందా, లేదంటే ఇండిపెండెంట్ల మీద ఒత్తిడి పెరిగి పార్టీ మారే మద్దతు ఎవరికైనా ఎవరికి ప్రకటిస్తారు అనేటువంటిది కొంత ఉత్కంఠ ఆసక్తి అయితే రేపుతుంది. ఇటు తొర్రూరు, ఇటు జనగామలో తీవ్రమైనటువంటి ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు డోర్నకల్లోనైతే ఇక డోర్నకల్లో పూర్తి స్థాయి మెజార్టీ ఉన్నా కూడా 15 వార్డు సభ్యులకు 11 స్థానాలు కాంగ్రెస్ గెలిచింది. పూర్తి స్థాయి మెజార్టీ ఉన్నా కూడా అక్కడ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ దానిపైన ఒక ఏకాభిప్రాయం అయితే కుదరడం లేదు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో, ఇటు అక్కడ స్థానిక శాసనసభ్యుడు రామచంద్ర నాయక్ ఆధ్వర్యంలో సమాలోచనలు జరుపుతున్నా కూడా అక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించినటువంటి వార్డు కౌన్సిలర్లు ఏమాత్రం వారి మాట వినడం లేదు. దీంతో తామంటే తాము చైర్మన్గా పోటీ చేస్తామంటూ వాళ్ళలో వాళ్ళే గొడవ పడుతుండడంతో అది కూడా వాయిదా పడింది. ఇవాళ కూడా వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వార్డు కౌన్సిలర్లు అందరూ కూడా పొంగులేటి ఇటు రామచంద్ర నాయక్ క్యాంప్ ఆఫీస్లో పొంగులేటితో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. ఇవాళ అమావాస్య కూడా కావడంతో వాళ్ళు ఇవాళ ప్రమాణ స్వీకారం అక్కడికి రావడానికి, ప్రమాణ స్వీకారం చేయడానికి ఇష్టపడడం లేదని తెలుస్తుంది. కాబట్టి డోర్నకల్ అయితే ఖచ్చితంగా వాయిదా పడేటువంటి అవకాశమే కనిపిస్తూ ఉంది. మరో రోజుకు వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. ఇటు తొర్రూరులోనైతే, తొర్రూరు జనగామలోనైతే తీవ్ర ఉత్కంఠ ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం పోలీసు భద్రతా బలగాలతో తొర్రూరులో అప్రకటిత బంద్ కొనసాగుతుంది. అప్రకటిత కర్ఫ్యూ వాతావరణం అయితే మనకు కనిపిస్తూ ఉంది. పెద్ద మొత్తంలో పోలీసు బలగాలు ఉదయం నుంచే, అంటే నిన్న జరిగినటువంటి ఘటనల నేపథ్యంలో నిన్న బీఆర్ఎస్కు కాంగ్రెస్కు విపరీతమైనటువంటి ఘర్షణలు, గొడవలు జరిగాయి. ఒకరిపైన ఒకరు పరస్పరం దాడులు కూడా చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఏ ఒక్కరిని కూడా ఒక చీమను కూడా లోపలికి పోనీయనంతగా సెక్యూరిటీని ఇక్కడ ఏర్పాటు చేశారు. పోలీసులు ఎస్పీ ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు పహారా కాస్తా ఉన్నారు. అదనపు బలగాలను పక్క జిల్లాలకు సంబంధించినటువంటి పోలీసులను కూడా రంగంలోకి దింపి పహారా కాస్తున్నటువంటి పరిస్థితి. ఇటువైపే మున్సిపల్ కార్యాలయం ఉంటుంది. కౌన్సిలర్లందరూ కూడా ఈ మార్గం ద్వారానే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఈ మార్గాన్ని అంతా కూడా ప్రత్యేకమైనటువంటి స్థానికులు అయితే ఐడి కార్డు చూపించాలనేటువంటి కండిషన్స్తో లోపలికి పంపిస్తూ ఉన్నారు తప్ప ఇంకా ఎవరిని అవుటర్స్ను కానీ తొర్రూరుకు సంబంధం లేనటువంటి వారిని అవుటర్స్ను ఎవరిని కూడా తొర్రూరు పట్టణంలోకి అనుమతించినటువంటి పరిస్థితి. ఇది చిన్న మున్సిపాలిటీ, కేవలం 16 వార్డులు మాత్రమే ఉన్నా కూడా మనం చూడవచ్చు ఏ విధంగా అంటే ఇక్కడ ఒక రాజకీయ ఆధిపత్యం కోసం జరుగుతున్నటువంటి యుద్ధంలా కనిపిస్తూ ఉంది. ఇటు ఇక్కడ పట్టు సాధించేందుకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు తొర్రూరు మీద బీఆర్ఎస్ జెండా ఎగరవేసేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముందు నుంచే ఎట్లాగైనా ఇక్కడ బీఆర్ఎస్ జెండా ఎగరవేయాలని ఆయన ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటు అదే స్థాయిలో స్థానిక శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి, ఆమె అత్త ఝాన్సీ రెడ్డి కూడా అదే ప్రయత్నంలో ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని పోగొట్టుకోవద్దు, కాంగ్రెస్ జెండా ఎగరవేయాలన్నటువంటి సంకల్పంతో కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఆమె అత్త ఝాన్సీ రెడ్డి కూడా ఉన్నారు. దీంతో పాటు వాళ్ళు ఇక్కడ ఎక్సాఫిషియో సభ్యులు కూడా తమకు ఓట్లు కలిసి వచ్చాయి కాబట్టి 7 స్థానాలకు తోడు 2 కలిసి వచ్చాయి కాబట్టి ఈ స్థానాన్ని వదులుకునేటువంటి పరిస్థితే లేదనేటువంటి కాంగ్రెస్ చెప్తుంది. మరి ఏం జరగబోతోంది? ఇటు బీఆర్ఎస్కు సంబంధించినటువంటి వాళ్ళతోటి ఏమైనా మంతనాలు జరిపారా రాత్రి అనేటువంటిది కాసేపట్లోనే తేలబోతుంది. ఎందుకంటే నిన్న కౌన్సిలర్లందరినీ కూడా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు క్యాంపుకు తీసుకెళ్లినటువంటి పరిస్థితి. క్యాంపులో కౌన్సిలర్లతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా బస్సులో ఎక్కించుకొని తీసుకెళ్లారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా మంతనాలు జరుపుతారా, వాళ్ళని తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళను కూడా కుటుంబ సభ్యులతో సహా షిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మరి ఏం జరగబోతుంది అనేటువంటి ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఇటు జనగామలోనూ అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిన్న రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా చిన్న మున్సిపాలిటీ అయినటువంటి తొర్రూరులో కొంత తీవ్రమైనటువంటి హైడ్రామా నడిచిందని మనము చెప్పుకోవాలి. పోలీసులు అప్రమత్తమయ్యారు, కౌన్సిలర్లు వస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ సంబంధించినటువంటి పోలీసులు ఎప్పటికప్పుడు మైక్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఆటోల ద్వారా వివిధ రకాలైనటువంటి వాహనాల్లో మైక్ అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు. చేస్తూ అందరూ ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దు, ఇక్కడ సహకరించాలి, అందరూ కూడా ఇళ్లకే పరిమితం కావాలి, స్థానికులైతే ఇళ్లకే పరిమితం కావాలని ఇక్కడ ప్రధాన రహదారి మీద ఉన్నటువంటి షాపులను కూడా పోలీసులు మూయించి వేసినటువంటి పరిస్థితి. ఒక అప్రకటితమైనటువంటి కర్ఫ్యూ తొర్రూరులోనైతే కొనసాగుతూ ఉంది. కౌన్సిలర్ల బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కౌన్సిలర్లు, ఇటు కాంగ్రెస్కు సంబంధించినటువంటి కౌన్సిలర్లు కాసేపట్లోనే ఇక్కడికి రాబోతున్నారు కాబట్టి పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. వాళ్లకు సమాచారం అందింది కౌన్సిలర్లు వస్తున్నారని, కాబట్టి వాళ్ళు కూడా అప్రమత్తమయ్యారు. నిన్న కూడా ఇదే సందర్భంలో కౌన్సిలర్లు లోపలికి వెళ్ళేటువంటి క్రమంలోనే వారితో పాటు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా, నాయకులైతేనేమి కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వాళ్ళతో లోపలికి వెళ్ళినటువంటి పరిస్థితి నిన్న ఉంది కాబట్టి ఇవాళ అట్లాంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండానైతే పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు తొర్రూరులో కనిపిస్తాయి.